ॐ सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःखभाग् भवेत्।
శ్రీ గురుభ్యో నమః. శ్రీ వైష్ణవీదేవ్యే నమః. జ్యోతిష్ శాస్త్రం అనేది తర్కబద్ధమైనటువంటి సిద్ధాంత గ్రంథాలు. ఏదో నోటికొచ్చింది చెప్పేది కాదు. ప్రతి ప్రశ్నకి ఎక్కడైతే సమాధానం చెబుతుందో దాన్ని జ్యోతిష్ శాస్త్రం అని చెప్పి అన్నారు. ఒక జాతకుడు ఎడ్యుకేషన్ గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఈ జాతకుడికి ఎడ్యుకేషన్ ఉంటుంది, ఉండదు అనే రెండు మాటలు మనం మాట్లాడుకునేటప్పుడు ఈ జాతకుడికి ఎడ్యుకేషన్ ఉంటుంది అన్నప్పుడు ఎంత, ఎంతవరకు అనేటటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. అది ఓ డిగ్రీ చదవడమా, పీజీ చేయడమా, ఇంకా హైయర్ స్టడీస్ చేయడమా, ఇలాంటి ప్రశ్న అన్నమాట. ఎప్పటితో అది కంప్లీట్ అవుతుంది అంటే చెప్పడానికి కుదరదు. జాతకాన్ని పరిశీలించి ఈ జాతకుడికి ఎడ్యుకేషన్ ఉండదు అని ఒక పొడి మాట మనం చెప్పామనుకోండి, మరి కనీసం తన సంతకం తననే పెట్టుకోగలడు కదా, తన సంపాదన తను చేసుకోగలడు కదా. అంటే పూర్తిగా వేలిముద్ర అయినా ఉండాలి. మరి ప్రస్తుతం అది సాధ్యపడుతుందా? సాధ్యపడదు. అంటే దీంట్లో తార్కికం అనేది లేదు. మరి తర్కబద్ధంగా ఏమిటి జాతక చక్రంలో, అది మనకు కావాలి. తార్కికంగా మనం ఆలోచించేటప్పుడు జాతకం 12 భావాల్లోనే కూడా లగ్నాత్తు 4వ స్థానం, 5వ స్థానం, 9వ స్థానం, ఈ 3 స్థానాలు కూడా జాతకుడి యొక్క విద్య గురించి ప్రస్తావన చేస్తాయి. మొట్టమొదటిది లగ్నం నుంచి 4వ స్థానం ప్రైమరీ ఎడ్యుకేషన్ గురించి చెప్తుంది. అక్కడ ఉండేటటువంటి అధిపతి మనకి అనుకూలంగా ఉన్నాడా, ప్రతికూలంగా ఉన్నదా? అనుకూలంగా ఉంటే ఎడ్యుకేషన్ సక్రమంగా కొనసాగుతుందని, ప్రతికూలంగా ఉంటే ఏవో సమస్యలు ఏర్పడతాయని చెప్పి మనకు చెప్పడం జరిగినది. అలాగే పంచమ స్థానం, 5వ స్థానం, లగ్నం నుంచి 5వ స్థానం అప్పర్ ప్రైమరీ ఎడ్యుకేషన్ గురించి చెప్తుంది. అది కూడా అలాగే 5వ స్థానాధిపతి మనకు అనుకూలంగా ఉంటే మంచి ఎడ్యుకేషన్ ఉంటుందని, ప్రతికూలంగా ఉంటే ఏవో సమస్యలు ఎడ్యుకేషన్లో ఉంటాయని చెప్పి చెప్పడం జరిగినది. ఇంకా 9వ స్థానం హైయర్ స్టడీస్ గురించి చెప్తుంది. ఇది కూడా అంతే. ఆ 9వ స్థానాధిపతి అనుకూలంగా ఉంటే ఒక ఫలితాన్ని ఇస్తుంది, ప్రతికూలంగా ఉంటే ఇంకో ఫలితాన్ని ఇస్తుంది.
వీటి గురించి మనం మాట్లాడుకుందాం. జ్యోతిష్ శాస్త్రం కేవలం నమ్మకం కాదు, అది ఒక తర్కబద్ధమైన విశ్లేషణ. ఇది సృష్టిలోని ఖగోళ చలనాలు, వాటి శక్తి, మానవ జీవితాలపై చూపించే ప్రభావాన్ని అధ్యయనం చేసే ఒక ప్రాచీన విజ్ఞానం. ముఖ్యంగా ఒక ఆసక్తికరమైన మరియు అత్యంత కీలకమైన అంశం గురించి చర్చిద్దాం. అదే జాతకంలో విద్య, ఎడ్యుకేషన్ గురించి. విద్య ఒక జాతక విశ్లేషణలో కీలక ఘట్టం. సాధారణంగా ఒక జాతకాన్ని పరిశీలిస్తున్నప్పుడు మొట్టమొదటిగా వచ్చే ప్రశ్నల్లో ఒకటి, ఈ జాతకుడికి విద్య ఎలా ఉంటుంది అనేది. ఈ ప్రశ్నకు మనం ఇచ్చే సమాధానం కేవలం ఉంటుంది లేదా ఉండదు అనే రెండు అక్షరాల సమాధానమే కదా? కాదు. ఎంత మేరకు ఉంటుంది? కేవలం అక్షర జ్ఞానం వరకేనా, లేక ఉన్నత పరిశోధన వరకు ఉంటుందా? అలాగే విద్య ఉండదు అంటే పూర్తిగా నిరక్షరాస్యతనా? ఈ ఆధునిక యుగంలో కేవలం అక్షరం రాకపోవడం అనేది దాదాపుగా అరుదైన విషయమే కదా. కాబట్టి మనం జ్యోతిష్యాన్ని ఈ కాలమాన పరిస్థితులకు అనుగుణంగా మరింత లోతుగా, సూక్ష్మంగా విశ్లేషించాల్సిన అవసరం ఉంటుంది. నిజానికి జ్యోతిష్యం ఈ విషయంలో ఒక స్పష్టమైన నిర్మాణాత్మకమైన విధానాన్ని ఏర్పరిచింది. ఒక వ్యక్తి యొక్క విద్యాస్థితిని అర్థం చేసుకోవడానికి జాతక చక్రంలో ముఖ్యంగా మూడు కీలక స్థానాలను కేటాయించడం జరిగినది. ఈ స్థానాలు ఏంటంటే వాటి అధిపతులు, వాటిపై ఇతర గ్రహాల దృష్టి మరియు ఆ స్థానాలలో గ్రహాల కలయిక, ఇవన్నీ కలిసే మన విద్యార్థుని యొక్క పూర్తి చిత్రాన్ని ఆవిష్కరిస్తాయి. ఈ స్థానాల వెనుక ఉన్న తార్కికవాదన కూడా అర్థం చేసుకోవాలి. విద్యను తెలిపే మూడు స్థానాలు మరియు వాటి ప్రాధాన్యత. జ్యోతిశాస్త్రం ప్రకారం విద్యను ప్రధానంగా మూడు స్థానాలు పట్టిస్తాయి. లగ్నాత్తు చతుర్థ స్థానం, ఇది ప్రాథమిక విద్య, ప్రైమరీ ఎడ్యుకేషన్ గురించి సూచిస్తుంది. సొంత మేధస్సు ఉపయోగించి సమస్యను పరిష్కరించే స్థాయి విద్యను ఇది సూచిస్తుంది. ఒక వ్యక్తి చదువుపై తన వ్యక్తిగత ఆసక్తిని పెంచుకుంటాడు. లగ్నాత్తు నవమ స్థానం, ఇంకా తొమ్మిదో స్థానం, ఇది అత్యంత ముఖ్యమైన స్థానం. ఇది ఉన్నత విద్య, హైయర్ స్టడీస్, ఉన్నత పరిశోధనలు, సిద్ధాంతాలు, గురువు, ధర్మం మరియు అదృష్టాన్ని కూడా సూచిస్తుంది. తొమ్మిదో ఇల్లు అనేది కేవలం మార్కులు సంపాదించేదే కాదు, జ్ఞాన సముపార్జన, విస్తృత ప్రపంచ దృక్పథం ఏర్పరచుకోవడం మరియు ఉన్నతమైన గురువుల బోధనలు పొందేటువంటి వాటిని తెలియజేస్తుంది. ఈ మూడు స్థానాల విశ్లేషణలోనే మనకు విద్యలో ఎదురయ్యే విభిన్న అనుభవాల రహస్యం దాగి ఉన్నది. అనుకూలతలు, ప్రతికూలతలు. విద్యా ప్రయాణంలో వైవిధ్యం మనం మాట్లాడుకున్నట్టు ఈ మూడు స్థానాల స్థితిని బట్టి వ్యక్తుల విద్యా ప్రయాణం పూర్తిగా మారుతుంది. ఇది మనం నిత్య జీవితంలో చూసి ఎంతోమంది వ్యక్తుల జీవితాలను అద్దం పడుతుంది. అద్భుతమైన ప్రారంభం, నిరాశపరిచే ముగింపు. కొంతమంది విద్యార్థులు చిన్నప్పుడు 4, 5 స్థానాలు అనుకూలంగా ఉండడం వలన ప్రైమరీ, అప్పర్ ప్రైమరీ ఎడ్యుకేషను అంటే ప్రాథమిక మాధ్యమిక విద్యలో అద్భుతమైనటువంటి ప్రతిభ కనబరుస్తారు. చిన్న వయసులోనే ర్యాంకులు, బహుమతులు సాధించి అందరి ప్రశంసలు పొందుతారు. వారి బుద్ధి చాలా పదునుగా ఉంటుంది. కానీ ఉన్నత చదువులకు వచ్చేసరికి అంటే 9వ స్థానాధిపతి ప్రతికూలంగా ఉన్నప్పుడు లేదా బలహీనపడినప్పుడు వారికి అనుకోని ఆటంకాలు ఎదురవుతాయి. అది ఆర్థిక సమస్య కావచ్చు, అనారోగ్య సమస్య కావచ్చు, కళాశాలలో సీటు దొరకపోవడం కావచ్చు, లేక ఉన్నత విద్యపై ఆసక్తి పూర్తిగా తగ్గిపోవడం కావచ్చు. చిన్నప్పుడు నిప్పులా వెలిగిన ప్రతిభ ఉన్నత స్థాయికి చేరేసరికి చతికిల పడిపోవడం మనం చూస్తూ ఉంటాం కదా చాలా మందిలో. ఇంకా రెండోది, నెమ్మదిగా మొదలై ఉన్నత శిఖరాలకు అధిరోహించే వారు కొందరు ఉన్నారు. దీన్ని సరిగ్గా విరుద్ధమైన పరిస్థితి మరొకటి ఉంది. కొంతమంది 4, 5 స్థానాలు అంతగా అనుకూలంగా ఉండవు. చిన్నప్పుడు చదువుకోవడం కష్టం కావచ్చు, మార్కులు అంతంత మాత్రమే రావచ్చు, లేక చదువు పట్ల నిస్సత్తువగా ఉండవచ్చు. వారి ప్రైమరీ ఎడ్యుకేషన్ పడుతూ లేస్తూ సాగుతుంది. కానీ వారి బలమైన జాతకంలో 9వ స్థానం బలంగా ఉంటుంది. అద్భుతమైన 9వ స్థానాధిపతి దశాభుక్తులు వారికి ఉన్నత చదువుల సమయంలో రావడం వలన ఆ ప్రభావం ఒక్కసారిగా వారిని ఉన్నత శిఖరాల వైపు నడిపిస్తుంది. కష్టపడి మెల్లిగా ముందుకు సాగిన వారు ఉన్నత విద్యలోకి ప్రవేశించగానే ఆ గ్రహ ప్రభావం వల్ల ఉన్న చదువులను సునాయాసంగా పూర్తి చేస్తారు. ప్రపంచంలో ఇలా కష్టపడి ఉన్నత స్థితికి చేరిన మేధావులు ఉదాహరణలు చాలా ఉన్నాయి, మనం చూస్తున్నాం కదా. ఇది జ్యోతిషంలో గ్రహాల దశలు, వాటి స్థానాలు, బలాబలాలు పనిచేసే విధానానికి చక్కని నిదర్శనం. అందుచేత జాగ్రత్తగా జాతక పరిశీలన చేసి ఏ ఏ సమయాల్లో ఎడ్యుకేషన్ బాగుంటుంది, ఎప్పుడు ఆటంకాలు ఉంటాయి, అటువంటి సమస్యలకు పరిష్కారాలు ఏమిటి అనేవి తెలుసుకొని మీ పిల్లల విద్యా భవిష్యత్తు మెరుగుపరుచుకునేందుకు ఒక అద్భుతమైన అవకాశం మీ పిల్లల జాతక పరిశీలన మాత్రమే. నమస్కారం.